ఏకాదశి సందర్భంగా సమర్థ సేవ ఫౌండేషన్ అయినటువంటి నన్ను పిలిచి భీష్ముని యొక్క విశిష్టతను తెలుపమని పెద్దలందరూ కోరినందుకు వారి మేరకు నేను చేశాను. కాబట్టి ఒక కుల ఆచార వ్యవహారాలలో ప్రావీణ్యత కోసం మీరు చేస్తున్నారు. అలాంటి మహనీయుల చరిత్ర తెలుసుకొని మన ఆదర్శమైన జీవితాన్ని గడపాలని వారు ఇచ్చినటువంటి యావత్ మానవులు ఆదర్శనీయులు, అందరూ ఆరాధించే వాళ్ళు మన భీష్ములు. కానీ నేటి కాల వైపరీత్యం ప్రకారం కుల సంఘాలుగా విభజించుకొని విభజన భాగంగా ఒక్కొక్క వర్ణంలో వాళ్ళను వాళ్ళు పూజించడం జరుగుతుంది. అది కాకుండా పూర్వం అలాంటి వ్యవహారాలు లేవు. నేడు భిన్నత్వంలో ఏకత్వంగా అలాంటి మహాభారతం యొక్క ఆరాధ్యుడైనటువంటి భీష్మ పితామహుడు. కానీ భీష్ముని అనే యొక్క పేరు ఆయన భీష్ముడు సొంత పేరు కాదు. ఆయన భీష్మమైన శపథం చేయడం వల్ల భీష్ముడని బిరుదాంకితము. కానీ వారి యొక్క పూర్వ నామధేయము దేవవ్రతుడు. కానీ దేవవ్రతుడు శంతను మహారాజు భాగీరథి యొక్క సంతానంలో 8వ సంతానము ఈ యొక్క భీష్ముడు దేవవ్రతుడు. కానీ తన భార్య ఎప్పుడు తన శంతను మహారాజుకి ఏమైందంటే, నేను ఏం చేసినా నువ్వు అడగకూడదని ఒక కోరుకుంటుంది భర్తను. అప్పుడు ఈ యొక్క శంతను మహారాజు పుట్టిన సంతానాన్ని అంతా తీసుకుపోయి 7 మంది పుట్టానే నదిలో కలుపుతుంటుంది. ఈయన నా వంశం నిర్వీర్యం అవుతుందని ఆలోచన చేసి శంతను మహారాజు ఆ 8వ సంతానమైనటువంటి ఈ యొక్క సంతానాన్ని అధ్యక్షం చేస్తాడు నదిలో వేయకుండా. అప్పుడు ఆమె నా మాట నువ్వు ధిక్కరించినావు కాబట్టి నేను నీ దగ్గర ఉన్న యొక్క ఆలనా పాలన ఆ గంగా మహాత తీసుకొని ఈయన పెంచి విద్యాభ్యాసాలు నేర్పించింది. కాబట్టి మాతృ ఎవరు పెంచినారో కాబట్టి అతనికి గంగాపుత్రుడని అప్పటి నుంచి ఆయన గాంధేయుడుగా పేరు గాంచినాడు. కాబట్టి గాంధేయుడు అంటారు అన్నమాట. గంగాదేవి వల్ల విద్యాభ్యాసాలు, గంగాదేవి ఆలన పాలనలో ఇంతటి మహనీయ చరిత్ర కలిగినటువంటి భీష్మ పితామహుడు ఆయన ఆదర్యంలో పెరిగినాడు. ఎవరైనా కానీ సంస్కారవంతులు కావాలంటే తొలి గురువు తల్లే. కాబట్టి ఆ యొక్క తల్లి ఆలనా పాలన గంగాదేవి చేసింది కాబట్టి ఆయన అంతలో అంతటి మహత్యం ఉంది. అదేవిధంగా మహాభారతంలో ఈయన తాటికి తట్టుకో.